సాగర్తో పాటు అతని కార్లో డిన్నర్కి వెళ్తున్న సబీనా హఠాత్తుగా, మీరేమనుకోనంటే మీకొక విషయం చెప్పొచ్చా అని సాగర్ని అడిగింది. మీరు నాతో ఏదైనా చెప్పొచ్చు, నన్ను ఫ్యూచర్లో గైడ్ చేయబోయేది మీరే అని వినయంగా అన్నాడు సాగర్. ఇందాక చూసావు కదా ఆ స్టూడెంట్స్ అందరూ నిన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో, వాళ్ళు నీకంటూ కారు ఉందంటే కూడా నమ్మట్లేదు అని అంది సబీనా. అలాంటి వాళ్ళ మాటలు నేను పట్టించుకోను అన్నాడు సాగర్. వాళ్ళ మాటలు పక్కన పెట్టేద్దాం, కాని నీ భార్య సంపాదిస్తూ ఉంటే తిని కూర్చోడానికి నీకు మాత్రం బాధగా లేదా అని అడిగింది సబీనా. దానికి సాగర్ ఏం మాట్లాడకుండా ఇబ్బందిగా నవ్వాడు. లాంగ్వేజీ అకాడమీలో అడ్మిషన్ దొరకడం నీ లైఫ్లో నీకు వచ్చిన గొప్ప ఆపర్చునిటీ. నువ్వు దాన్ని యూటిలైజ్ చేసుకో. బాగా హార్డ్వర్క్ చేసి ప్రాక్టీస్ చేయి. నీకే డౌట్స్ ఉన్నా ఎప్పుడైనా నా దగ్గరికి వచ్చి నన్ను అడుగు. నీకు ఎలాంటి హెల్ప్ కావాలి అన్నా నేను చేసి పెడతాను అని సాగర్కు చెప్తూ ఉంది సబీనా. ఆమె చెప్పేదానికి సాగర్ ఊ కొడుతూ ఉన్నాడు. నేను చెప్పేది నీకు అర్థమవుతుందనుకుంటా. రెడ్ సిగ్నల్ పడడంతో సాగర్ సడన్గా బ్రేక్ వేసి సబీనా వైపు చూసి, మేడం మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది. నేను చాలా హార్డ్వర్క్ చేస్తాను. మీరు చెప్పినట్టే ప్రాక్టీస్ చేస్తాను అని చెప్పాడు. గుడ్, ఖచ్చితంగా నేను నిన్ను చూసి గర్వపడే రోజు వస్తుంది అంది సబీనా. వస్తుంది మేడం, కానీ దానికన్నా ముందు నాకు ఒకసారి నా ఫోన్ ఇస్తారా అని అడిగాడు సాగర్. ఏంటి ఫోన్ కావాలా? అస్సలు కుదరదు అని కోపంగా అంది సబీనా. ప్లీజ్ మేడం, నేను ఇంకెప్పుడూ క్లాస్లో ఫోన్ వాడను, ఈ ఒక్కసారికి ఇవ్వండి అన్నాడు సాగర్. ఇప్పటిదాకా నేను చెప్పిన నా మాటలు నీకు కొంచెం కూడా బుర్రకి ఎక్కలేదా అని సీరియస్గా అంది సబీనా. మేడం, నేను ఖచ్చితంగా హార్డ్వర్క్ చేస్తాను అన్నాడు సాగర్. సరే అయితే నువ్వు ముందు హార్డ్వర్క్ చేసి చూపించు, ఆ తర్వాత నీ పర్ఫార్మెన్స్ను బట్టి నీ ఫోన్ ఇవ్వాలా వద్దా డిసైడ్ చేస్తాను అంది సబీనా. అయినా సాగర్ తన మొబైల్ ఇవ్వమని సబీనాను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆమె అదేమీ పట్టించుకోకుండా గ్రీన్ సిగ్నల్ పడింది, నువ్వు పోని అని గంభీరంగా చెప్పింది. బాగా మాట్లాడుతుంది కదా అని అడిగితే అలా కోపం తెచ్చుకుందేంటి? ఈవిడ మూడ్ బాగుంటే కాని నా ఫోన్ ఇవ్వదన్నమాట అని మనసులో అనుకున్న సాగర్ కార్ ముందుకు పోనిచ్చాడు. అగ్నిహోత్రి ఫ్యామిలీలో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ విల్లాలోని హాల్లో కూర్చొని ఉన్నారు. ఆ రోజు మధ్యాహ్నమే సడన్గా శరత్ చంద్ర తన ఫ్యామిలీ మెంబర్స్ అందర్నీ విల్లాకు వచ్చి కలవాలని ఆర్డర్ పాస్ చేశాడు. అందుకే అందరూ ఆ విల్లాకు చేరుకున్నారు. ఇంత సడన్గా తాతయ్య అందర్నీ ఇక్కడికి ఎందుకు రమ్మన్నట్టు అని అడిగాడు విశ్వ. ఖచ్చితంగా ఏదో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికై ఉంటుంది అన్నాడు విశాల్. రీజన్ ఏమై ఉంటుంది అని ఊహిస్తూ అందరూ వాళ్లలో వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. అంతలో వైభవ్ సహాయంతో హాల్లోకి వచ్చిన శరత్చంద్ర నేరుగా వెళ్లి అక్కడున్న సోఫాలో కూర్చున్నాడు. ఆ తర్వాత తన ఫ్యామిలీ మెంబర్స్ అందరి వైపు గంభీరంగా చూస్తూ, నేను ఒక ముఖ్యమైన విషయం గురించి డిస్కస్ చేయడానికి మీ అందరినీ ఇక్కడికి పిలిచాను అని అన్నాడు శరత్చంద్ర. అతనేం చెప్పబోతున్నాడో అని ఆసక్తిగా వినడానికి అంతా ముందుకు వంగారు. అప్పుడు శరత్చంద్ర మాట్లాడుతూ, కొన్ని రోజుల క్రితం సాగర్ ఆ మురారితో కలిసి మన ఇంటికి వచ్చి మనల్నే బెదిరించి వెళ్ళాడు. ఆ విషయం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అన్నాడు. అదెలా మర్చిపోతాం తాతయ్య, కోపంగా పిడికిలి బిగిస్తూ అన్నాడు వైభవ్ కొడుకు విశ్వ. అందుకే ఇలాంటి పరిస్థితి అగ్నిహోత్రి ఫ్యామిలీకి మళ్ళీ రాకూడదు. అలా జరగాలంటే మన అగ్నిహోత్రి ఫ్యామిలీ డెవలప్ అవ్వాలి. లేదంటే సొసైటీలో అందరూ మనల్ని బెదిరించడానికి ప్రయత్నిస్తారు. మన ఫ్యామిలీ బలహీన పడిపోతుంది. అలా జరగకూడదంటే మనం ఇప్పటి నుండే జాగ్రత్త పడాలి. అందుకే మీ అందరి కోసం ఆలోచించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అన్నాడు శరత్చంద్ర. ఏంటి తాతయ్య అది? అక్కడే ఉన్న విశాల్ అడిగాడు. మన ఫ్యామిలీలో ఉన్న అందరూ కల్టివేషన్ మొదలుపెట్టాలి. అప్పుడే మన బలం పెరుగుతుంది. మనం బలంగా ఉంటే బయటి వాళ్ళెవరూ మన ఫ్యామిలీ వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా చెయ్యలేరు అని దృఢంగా చెప్పాడు శరత్చంద్ర. కల్టివేషన్ పేరు వినగానే అక్కడున్న అందరి మొహాల్లో ఎగ్జైట్మెంట్ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. వెంటనే శరత్చంద్ర కూతురు కాత్యాయని ఆనందంగా లేచి, నాన్నా, నువ్వు నిజంగానే చెప్తున్నావా? మనం కల్టివేషన్లోకి అడుగు పెడుతున్నామా అని అడిగింది. నిజమే చెప్తున్నాను. సొసైటీలో చాలా ఫ్యామిలీస్ ఇప్పటికే కల్టివేషన్లో ముందున్నాయి. మనమిక లేట్ చేయకూడదు అని గంభీరంగా అన్నాడు శరత్చంద్ర. అప్పుడు కాత్యాయని ఉత్సాహంగా, కల్టివేషన్లో లెవెల్ సంగతేమో గాని అది ప్రాక్టీస్ చేస్తే ఎప్పటికీ యంగా ఉండొచ్చంట, నాకు కావాల్సింది అదే అంటూ తెగ సంబరపడిపోయింది. కూతురి సంతోషం చూసి శరత్చంద్ర చిన్నగా నవ్వి, మరో ముఖ్యమైన విషయం, మనం కల్టివేషన్లోకి అడుగు పెడుతున్నట్లు బయట వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ విషయాన్ని లీక్ చేస్తే నేను వాళ్లపై కొంచెం కూడా జాలి చూపించను అని బెదిరిస్తున్నట్లు అన్నాడు. సరే తాతయ్య, కానీ మనం ప్రాక్టీస్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఎగ్జైటెడ్గా అడిగాడు విశ్వ. సీక్రెట్ కింగ్డంలో మీ లెవెల్స్ని పెంచుకోవాలనుకుంటే దానికి తగ్గట్టు మీరు కష్టపడాల్సి ఉంటుంది. అలాగే మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. సీక్రెట్ కింగ్డంలో ఉన్న మొదటి పది సెక్టార్లు సొసైటీలో తమకున్న సోషల్ స్టేటస్ను చూసి గర్వపడుతుంటాయి. అవి మనలాంటి ఫ్యామిలీస్ను తమలో కలుపుకోవడానికి ఇష్టపడవు. అందుకే మనం మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో జాయిన్ అవ్వబోతున్నాం అని చెప్పాడు శరత్చంద్ర. అది వినగానే అక్కడున్న అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. అప్పటి వరకు ఎగ్జైట్మెంట్తో ఉన్న వాళ్ళంతా నీరసించిపోయారు. ఆ హాల్ మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. అప్పుడు విశ్వ ముందుగా, సీక్రెట్ కింగ్డంలో త్రీ మెయిన్ ఇవిల్ గ్రూప్స్ ఉన్నాయని విన్నాను. అందులో ఒకటి మిరియడ్ ఇమేజ్ సెక్టార్ కదా అని అనుమానంగా అడిగాడు. అవును, వాటిల్లో రెండు పేర్లే మనకి ఇప్పటి వరకు తెలుసు. ఒకటి మిరియడ్ ఇమేజ్, ఇంకొకటి ఐరన్ ఈవిల్ అలయన్స్. మూడో దాని పేరు ఎవరికీ తెలీదు అని చెప్పాడు శరత్చంద్ర. తాతయ్య, సీక్రెట్ కింగ్డంలో ఆ గ్రూప్ చాలా దారుణమైనదని అందరూ అంటుంటారు కదా అని అనుమానంగా అడిగాడు విశాల్. అవును, అలాంటి దుష్టవర్గమైన మిరియడ్ ఇమేజ్ వాళ్లతో మనం చేతులు కలిపామంటే మనం కూడా సొసైటీలో ఈవిల్గా ప్రొజెక్ట్ అవుతాము అన్నాడు విశ్వ. అది మన ఫ్యామిలీ రిప్యుటేషన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి మీరు ఇంకొకసారి ఆలోచించండి తాతయ్య అని రిక్వెస్టింగ్గా అడిగాడు విశాల్. ఆ తర్వాత అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాళ్ళ ఒపీనియన్స్ చెప్తూ వాళ్లకున్న డౌట్స్ని శరత్చంద్రని అడుగుతూ ఉన్నారు. శరత్చంద్ర వాళ్ళ అభిప్రాయాలను విని ఆగమన్నట్లుగా సైగ చేసి, మీరందరూ చెప్తున్నది నిజమే. మిరియడ్ ఇమేజ్ సెక్టార్తో చేతులు కలపడం మంచి నిర్ణయం కాదని, అది దుష్టవర్గమని నాకు కూడా తెలుసు అన్నాడు. అలాంటప్పుడు మనం ఎందుకు ఈ పని చేయాలి తాతయ్య అని అడిగాడు విశాల్. మనకి వేరే దారి ఉందని నువ్వనుకుంటున్నావా? ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మన ఫ్యామిలీ స్ట్రాంగ్ అవ్వాలంటే మనం కల్టివేషన్ని ప్రాక్టీస్ చేయాలి. దానికి వాళ్లతో చేతులు కలపడం తప్ప మనకి మరో మార్గం లేదు అని నిస్సహాయంగా చెప్పాడు శరత్చంద్ర. తన తండ్రి అలా అందరికీ సమాధానమిస్తూ డీలా పడిపోవడం చూసిన కాత్యాయని వెంటనే పైకి లేచి, మీరందరూ మా నాన్నగారి నిర్ణయానికే ఎదురు చెప్పాలని చూస్తున్నారా? మా నాన్న అగ్నిహోత్రి ఫ్యామిలీకి హెడ్ అని మీరంతా మర్చిపోయారా అని ఆవేశంగా అడిగింది. నిజానికి ఆమెకు మనసులో భయంగా ఉంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.